ప్రభు నామమున అందరికీ శుభములు, వందనములండి. ఈరోజు మన వాక్య ధ్యానాంశం వచ్చేసరికి లోబడుట. మనం ఎంతవరకు దేవునికి లోబడుతున్నామో, ఎంతవరకు ఆయన పట్ల మనము భయభక్తులు విధేయతలు చూపుతున్నాము. మరి సృష్టి మీద ఏదైనానో కూడా దేవునికి లోబడేదిగా ఉంటుందండి, ఒక మానవుడు తప్ప. మానవుడు అందరూ లోబడుతున్నారు అని చెప్పలేము, అందరూ కంప్లీట్గా లోబడుతున్నారు అని చెప్పలేము. ఎందుకనంటే మనము ఒక మాట వింటే, ఒక మాటకు లోబడితే నాలుగు మాటలకు ఎదురు తిరిగే వారముగా ఉంటున్నాము. మరి నోరులేని పశువులు, జంతువులు మరి అన్నీ కూడా దేవునికి లోబడేవిగా ఉంటాయి. మనం ఎప్పుడు లోబడతామనంటే మనకు ఇంకా పైకి లెగవలేని దెబ్బ తగులుతుంది, మనం ఇంకా గాయపరచబడతాము, మనం ఇంకా శిక్షలోకి వెళ్తాము, వేదనలోకి వెళ్తాము అనే సమయంలో మనము దేవుని పట్ల భయభక్తులు చూపుతూ ఉంటాము, భయపడుతూ ఉంటాము. ఎందుకనంటే ఆ కీడు నాకు భయపడి, అమ్మో ఏ దేవుని మాట వినకపోవడం వల్ల, లోబడకపోవడం వల్ల ఏ కీడు నా ఇంటి మీదకి వస్తుందో అన్న విషయానికే మనము భయపడుతూ ఉంటాం. కానీ నిజానికి దేవుని పట్ల భయభక్తులు, ప్రేమ కలిగి మనలో చాలా మంది కూడా లోబడమండి. మరి యోనా గారి గ్రంథంలో మనం చూసినట్లయితే ఆ జనులు కానీ యోనా గారు కానీ దేవునికి ఎంతవరకు లోబడ్డారు, ఎంతవరకు విధేయులయ్యారో మనకి ఈ 4 అధ్యాయాల్లో మీకు కనబడుతుంది. కేవలం కొంత సమయం, ఒక 1 అవర్ మాత్రము దేవునికి కేటాయిస్తే ఈ అధ్యాయాన్ని మొత్తం పరిశీలనగా చూడొచ్చు. మరి ఇందులో యోనా గారిని ప్రభు వెళ్ళమన్నప్పుడు ఆయన ఏదో కారణాలు, ఏదో ఆయన మనసుకి ఇష్టం లేదు, నచ్చలేదు, ఆయన వెళ్ళలేదు. ఆయన ప్రాణం పోయి తిరిగి ప్రాణాపాయ పరిస్థితిలోకి వెళ్ళినప్పుడు కానీ యోనా గారు నువ్వు చెప్పినట్టు నేను వెళ్తాను నాయనా అని చెప్పి లోబడిన వారై ఉన్నారు. మరి ఆ జనుల విషయానికి వస్తే ఆ జనులు ఎప్పుడు దేవునికి లోబడ్డారని అంటే, ఇదిగో మేము మా కుటుంబ సభ్యులము, బిడలము నశించిపోతాము, ఆ దేవుని కోపానికి ఎక్కడ నశించిపోతాము అన్న భయము వారిలో కలిగినప్పుడు వారు లోబడిన వారై ఉంటున్నారు. మరి వీరిద్దరూ కూడా ఆ జనులే కానీ ఈ ప్రకటించవలసిన మనిషే కానీ ఎలాగునా దేవునికి ఎదురు తిరిగే స్వభావం కలిగిన వారై ఉన్నారో మనం ఈ గ్రంథంలో చూస్తూ ఉంటామండి. అయితే మరి ఇందులో లోబడిన వారు ఎంతమంది కనబడుతున్నారంటే, ఒకటి చెట్టు అయితే రెండవది చేప. అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను. అంటే అది ఎన్నో అధ్యాయము? యోనా గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనం. కక్కివేయమంటే కక్కివేసింది. గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగవలనని యెహోవా నియమించి ఉండగా, ఎలాగంట? మత్స్యమును యెహోవా నియమించారంట. మరి నియమించి యోనాను మృంగమని చెప్పినప్పుడు ఆ మత్స్యము యోనా గారిని మృంగివేసిందంట. మరి కక్కివేయమన్నప్పుడు నువ్వు పలానా చోటికి ఒడ్డుకు వెళ్ళి కక్కివేయమన్నప్పుడు ఆ చేప యెహోవాకు లోబడి ఒడ్డుకు వచ్చి కక్కివేసిందనగా కనబడుతుంది. అలాగున్నే సొర చెట్టు ఒకటి మొలిపించునుగాక అని ఆయన చెప్పినప్పుడు సొర చెట్టు మొలిచింది. మరి ఒక పురుగును తినివేయాలని యెహోవా పురుగును ఇది చేస్తుండగా ఆ పురుగు కూడా దేవునికి లోబడి ఆ చెట్టు వాడిపోయేటట్లుగా చేసింది. మరి ఆకాశంలో ఆజ్ఞ ఎండ కనిపిస్తూ ఉంటుంది. ఇందులో ఆఖరి వచనంలో కనబడుతుంది అనమాట. తూర్పు గాలిని రప్పించెను, యోనా తలకు ఎండ దెబ్బ తగులగా అతడు సొమ్మసిల్లి బ్రతుకుట కంటే చచ్చుట నాకు మేలనెను. లాస్ట్ అధ్యాయంలో 8వ వచనంలో. అలాగున అన్నీ కూడా ఈ గ్రంథంలో ఒక పురుగే కానీ, ఒక జీవరాశి జలరాశే కానీ, మరి మృంగమంటే మింగింది, కక్కివేయమంటే కక్కివేసింది, పురుగును తినివేయమంటే తినివేసింది. చెట్టు నువ్వు ఈ సమయంలోనే నువ్వు ఎదిగి గొప్పగా ఫలించి అతనికి నీడనివ్వాలంటే భూమిలో నుంచి చెట్టు మొలిచి నీడనిచ్చింది. మరి ఆకాశంలో ఆజ్ఞ అయ్యగా తూర్పు గాలి విసర చేయగా అన్ని సమస్త సృష్టి కూడా ఆయనకు లోబడుతుంది. మరి మనుష్య కుమారుడు మాత్రము ఆయనకు పరిపూర్ణంగా లోబడి ఉండట్లేదు. ఎవరు ఆయనకు లోబడి ఉన్నారు ఈ భూమి మీద? ఎవరు మనకు నిదర్శనంగా ఉన్నారు అని అంటే ఆ యేసే. ఆ యేసు మాత్రమే మనకు జీవనాధారము. మనం ఎలా బ్రతకాలో, మనం ఈ భూమి మీద ఎలా జీవించాలో, ఎలాగున మనము దేవునికి మనం లోబడి ఉండాలో, దేవుడు మనకు ఎటువంటి శక్తులను ఇచ్చాడో, మన మనుషుడు ఆజ్ఞాపింపగలిగితే ఇవన్నీ కూడా లోబడుతుంది. అతను సరైన నడవడికలో నడవగలిగితే, అతను సరైన మార్గంలో ముందుకు వెళ్ళగలిగితే, మనుషుడు ఆజ్ఞాపించినప్పుడు ఈ స్వస్థతలు ఇవన్నీ చూస్తాడు అని దేవుడు మనకు మాదిరిని చూపించి వెళ్ళాడు. కానీ అందులో మనము నిజానికి చెప్తే 100లో కాదండి, 1000లో కాదండి, లక్షల్లో ఒక్కరము కూడా ఉన్నామో లేదో ఆ ప్రభువునకే తెలియాలి. మనం అందరూ పాపులే, ఏకముగా అందరూ పాపము చేసి బొత్తిగా చెడి ఉన్నారు అని ఉన్నట్లు మనలో ఎవరో ఒకరిలో ఎంతో కొంత పాపం లేకుండా పోలేదు. ఆ పాపము వలననే మనము బాధలు పడుతున్నాము.
వస్తున్నాము, ఇలాగున మనము ఎదురు తిరిగే స్వభావం కలిగి ఉన్నాము. మరి మనము అటువంటి స్వభావం కలిగి ఉండకుండా దేవునికి లోబడి గొర్రెపిల్ల క్రీస్తుని మనం వెంబడిస్తున్నాము కనుక ఆ గొర్రెపిల్ల వలె ప్రతి దానికి కూడా మనం లోబడి ఉండే స్వభావము కలిగి, లోబడి తగ్గింపు హృదయము కలిగి ఉండే మనస్తత్వమును మనం ధరించుకున్నట్లు మనము ప్రభువుని ప్రార్థించుకోవాల్సిందండి. ఎంతసేపటికి నాకు ఆ ఉద్యోగము, నాకు ఆ చదువు, నా లైఫ్ సెటిల్ అవ్వాలి, మేము ఇల్లు కట్టుకోవాలి, మేము ఇంకా వగైరా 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 ఎంతసేపటికి లోకము గురించి, లోక పరిస్థితులను గురించి నువ్వు ఆలోచించుతున్నట్లయితే నీలోనికి పరిపూర్ణమైన మార్పు రానట్టే నువ్వు ఆలోచించుకోనండి. ఎందుకంటే నీవు నా ప్రియుడా, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయములలో వర్ధిల్లుచుందువు. నీవు దేవుణ్ణి మొదట వెతికితే నీకన్నీ నీకేమేమి కావాలో, ఏమేమి అవసరమో, ఎప్పుడు నీకు ఏమేమి అక్కరగా ఉన్నాయో నీకంటే కూడా ఎక్కువగా ఆయన ఆలోచించి తీర్చేవారిగా ఉంటారు. మరి మీలో చాలా మందికి కూడా ఆ అనుభవం ఎదురయ్యే ఉంటది. మీరు దేవునికి సన్నిహితంగా ఉన్నప్పుడు, దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు, మీరు ఏదైనా చిన్నది నాకు ఇది తినాలని కోరిక కలిగింది అని అనుకోండి, అది వెంటనే దొరికేదిగా ఉంటది. ఇంకేదైనా మీరు ఏదైనా వస్తువే కానీ, ఏదైనా డ్రెస్సే కానీ, ఏదైనా మీరు కావాలని అనుకుంటే వెంటనే అది మీరు పొందుకునేవారిగా ఉంటారు. అటువంటి క్రియలు విశ్వాసుల జీవితాల్లో, అనుభవాల్లో ఉంటాయి. మరి చిన్నవే నెరవేరుతున్నాయి, పెద్దవి ఎందుకు నెరవేరట్లేదు అని అంటే, నువ్వు విశ్వాసంలోనూ దేవుని ముందు చిన్నవానిగానే ఉన్నావు కానీ గొప్పవానిగా పెద్దవానిగా లేవు. అందుకే నువ్వు పెద్దవానిగా క్రియలు చూడలేకపోతున్నావు. అలాగున మనము మన విశ్వాస జీవితంలో కానీ, మన ఆత్మీయ జీవితంలో కానీ మనం ఎదిగి ఫలించి అభివృద్ధి పొంది ఫలాలు పొందేవారముగా ఉండాలి. కానీ మనము నిరాశలోను నిస్పృహలోను ఉండకూడదు. ఆయన మాట విని ఆయనకు లోబడి మొదట ఆయనను మనము ప్రేమించి, మన జీవితంలో అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఆయనను ప్రేమించి ఆయన ప్రేమను జురుకునే భాగ్యము, ధన్యత ఆయన బిడలైన మనకందరికీ ప్రభు దయచేయనుగాక. ఆమేన్. Praise the Lord. May God bless you all.